రంగయ్య కష్టజీవి. రంగయ్య భార్య కాంతమ్మ. వీరికి ఒక్కగానొక్క కుమారుడు. రంగయ్య పొలంలో కష్టపడి పనిచేసి కొడుకుని బాగా చదివిస్తాడు. ఒకరోజు కాంతమ్మ, ఎలాగైనా సరే ఈ సంవత్సరం నా కొడుక్కి పెళ్లి చేయాలి. అంత చదువు చదువుకుని మంచి ఉద్యోగం చేస్తూ కూడా ఇంతవరకు పెళ్లి చేసుకోలేదు. వాడితో పాటు పిల్లలందరికీ పెళ్ళిళ్ళైపోయి వాళ్ళకి పిల్లలు కూడా ఉన్నారు. నాకు ఒక మనవడినో మనవరాలనో ఎత్తుకుని ఆడించాలని ఉంటుంది కదా. ఈరోజు ఏదైనా సరే ఆయనతో ఈ విషయం గురించి మాట్లాడాలి. ఏమయ్యా, పొలంకెళ్ళి రావటం ఎప్పుడు ఇదే పనా? కొడుకున్నాడే, వాడికి పెళ్లి ఈడొచ్చిందే, తొందరగా వాడికి పెళ్లి చేద్దామనేది ఏం లేదా? వాడితో పాటు కుర్రాళ్ళందరికీ పెళ్లిళ్ళైపోయి పిల్లలు కూడా ఉన్నారు. అందరూ కోడలు మనవరు మనవరాళ్లతో సంతోషంగా ఉంటున్నారు. నేనే ఇంట్లో ఒంటరిగా ఉంటున్నాను. ఈ సంవత్సరమైనా వాడి పెళ్లి చేద్దామయ్యా.
నేనెప్పుడు కాదన్నానే కాంతం. కాకపోతే వాడు పట్నంలో చదువుకున్నాడు. వాడు బాగా డబ్బు సంపాదిస్తున్నాడు. వాడి మనసుకు నచ్చిన పిల్లని వాడు చేసుకుంటే వాడు సుఖపడతాడు కదా అని. ఇలా పల్లెటూరులో సంబంధం వాడు చేసుకుంటాడో లేదో ముందు వాడిని అడుగు. కొడుకు ఇష్టం లేకుండా మనం పెళ్లి చేస్తే వాడెలా సంతోషంగా ఉంటాడు చెప్పు. అందుకే ముందు వాడి మనసులో ఏముందో తెలుసుకో కాంతం. వాడికి ఎలా నచ్చితే మనం అలాగే చేద్దాం. ఆ రోజు రాత్రి కాంతమ్మ రాత్రి కొడుకు గదిలోకి వెళ్తుంది. ఏంటమ్మా ఈ టైంలో వచ్చా? నాతో ఏదైనా మాట్లాడాలా చెప్పమ్మా అని చాలా ప్రేమగా అడుగుతాడు కొడుకు గౌతమ్.
అది అదేం లేదులేరా, నీ వయసులో పాటు పిల్లలందరికీ పెళ్ళిళ్ళైపోయాయి. మరి నీ పెళ్ళెప్పుడు అని అందరూ అడుగుతున్నారు. నలుగురిలోకి వెళ్ళాలంటే తల కొట్టేసినట్టుగా ఉంటుంది. నీకోసం పెళ్లి సంబంధాలు చూద్దామని, చూడమంటావో లేదో నిన్ను అడుగుదామని వచ్చాను. అంతే. నీ మనసులో ఏదైనా విషయం ఉంటే చెప్పు నాయనా. నేను మీ నాన్నగారితో కూడా మాట్లాడాను. ఆయన అబ్బాయికి ఏది ఇష్టమైతే అలాగే చేద్దామని కూడా చెప్పారు. కాబట్టి నువ్వేమీ మొహమాట పడాల్సిన అవసరం లేదు నాయనా. నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పు, వాళ్లతోనే పెళ్లి చేస్తాను.
అమ్మా, నా మనసులో అయితే ఎవరూ లేరు, కానీ నాకు ఈ పల్లెటూరు అమ్మాయిల్ని చేసుకోవడం ఇష్టం లేదమ్మా. పట్నంలో చదువుకుని పట్నంలో ఉద్యోగం చేసే అమ్మాయి అయితే నాకు పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది. అదే విషయాన్ని నేనే నీతో చెప్దామనుకున్నాను. ఈలోగా నువ్వే వచ్చావు. చదువుకున్న అమ్మాయి అయితే నేను పెళ్లి చేసుకుంటానమ్మా.
సరే నాయనా, నేను ముందుగానే అనుకున్నాను నువ్వు చదువుకున్న అమ్మాయిని కోరుకుంటావని. అందుకే మన శేషయ్య మావయ్య ఉన్నాడు కదా, పాపం చిన్నప్పుడే వాళ్ళ అమ్మాయికి తల్లి లేకుండా పోయింది. తండ్రి ఒక్కడే కూతుర్ని చాలా గారాబంగా ఇంకా ప్రేమగా పెంచాడు. అదే కాకుండా తను ఎంత చదువుకోవాలంటే అంత చదివించాడు. మన ఊర్లోనే ఆ అమ్మాయి చాలా బాగా చదువుకుందంట. కూతుర్ని దూరం పంపించడం ఇష్టం లేక ఊర్లో సంబంధాలే చూస్తున్నాడంట. పిల్ల కూడా చాలా బాగుంటుంది. ఆ అమ్మాయితో మరి నీకు పెళ్లి చేస్తాను. నీకు ఆ అమ్మాయి అంటే ఇష్టమేనా చెప్పు.
అమ్మా, నేను చెప్పాను కదా, చదువుకున్న అమ్మాయి అయితే చాలు. ఆ అమ్మాయి ఏ ఊరు, ఏంటి, ఎలా ఉంది అనేది నాకు అవసరం లేదు. చదువుకున్న వాళ్ళు సంస్కారం కలిగి ఉంటారు, మంచి చెడులు తెలిసి ఉంటారు అని. చదువుకున్న అమ్మాయి అయితే తన కుటుంబాన్ని చక్కగా తీర్చిదిద్దుకుంటుంది అని నేను అనుకుంటున్నాను. అంతే. నువ్వు ఎవరితో పెళ్లి చేసినా నాకిష్టమే అమ్మా.
ఈ రోజుల్లో అలా ఎవ్వరూ లేరు నానా. పల్లెటూరులో అమ్మాయిలు కూడా కాస్త కూస్తో చదువుకొని చాలా తెలివితేటలుగా ఉంటున్నారు. సరేలే, నీ మనసులో ఒక ఆలోచన ఉన్నప్పుడు అలానే చేయాలి కదా. సరే, నేను మంచి ముహూర్తం చూసి ఆ అమ్మాయితో నీకు పెళ్లి నిశ్చయిస్తాను అని అంటుంది కాంతమ్మ. సరే అంటాడు గౌతమ్. ఇక కాంతమ్మ సంతోషానికి అవధుల్లేవు. అమ్మయ్యా, ఎలాగైతేనేమి నా కొడుకు పెళ్లి కప్పుకున్నాడు. నా ఇంట్లో కూడా పిల్లలు అరుపులు కేకలు, ఇల్లంతా చాలా సంతోషంగా ఉంటుంది. ఇంట్లో లక్ష్మీదేవిలాగా కోడలు అటు ఇటు తిరుగుతూ ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందో. దేవుడు నాకు ఒక్కగానొక్క కొడుకునివ్వడంతో కూతుర్ని చూసుకుని ఆశే తీరలేదు నాకు. కోడల్లో కూతుర్ని చూసుకుంటూ ఇక నుంచి హాయిగా జీవిస్తాను అని కాంతమ్మ రాబోయే కోడలు గురించి చాలా కలలు కంటుంది. అలాగే కాంతమ్మ మంజుల అనే అమ్మాయిని కొడుక్కిచ్చి పెళ్లి చేస్తుంది. అది కోడలిగా అత్తింట్లో మంజుల అడుగుపెట్టే మొదటి రోజు. ఆగమ్మా, నేను ఇంట్లోకి వెళ్ళి హారతి తీసుకుని వస్తాను. ఆ తర్వాత నువ్వు కుడికాలు పెట్టి ఇంట్లోకి రావాలి అని అంటుంది కాంతమ్మ. ఆంటీ, ఇలాంటి మూఢనమ్మకాలన్నీ నేను నమ్మను, మీరు కూడా నమ్మకండి. కుడికాలు పెట్టాలని రూల్ ఏమన్నా ఉందా? అసలే పెళ్లిలో నుంచొని నుంచొని చాలా అలసిపోయానంటీ, నేను ఇంకొక క్షణం కూడా ఉండలేను. ముందుగా నా గదేదో చూపిస్తే లోపలికి వెళ్ళి పడుకుంటాను అని చెప్పి వెళ్ళిపోతుంది మంజుల.
కాంతమ్మకు ఒక్క క్షణం ఏం జరుగుతుందో అర్థం కాలేదు. మొదటి రోజే ఇలా జరిగిందేంటి? ఆ అయినా చదువుకున్న పిల్ల కదా, ఇలా మన సాంప్రదాయాలు పెద్దగా తెలియకపోవచ్చు. రేపటి నుంచి అన్ని సాంప్రదాయాలు నేను అలవాటు చేస్తానులే. చిన్నపిల్ల కదా, పైగా తల్లి లేకుండా పెరిగిందాయే, తనకి ఏమీ తెలియదు అని తనకు తానే సర్ది చెప్పుకొని లోపలికి వెళ్తుంది కాంతమ్మ అక్కడి నుంచి.
లోపలికి వెళ్ళిన తర్వాత గౌతమ్, ఏంటి మంజులా నువ్వు చేసిన పని? అమ్మ హారతిస్తాను అంటే అమ్మ మాట లెక్క చేయకుండా లోపలికొచ్చా? కుడికాలు పెట్టమంటే ఎడమకాలు పెట్టి వచ్చా? పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాలి కదా. అలా అమ్మ మాట్లాడుతుంటే అలా లోపలికి వచ్చేయొచ్చా? ఆవిడకి సమాధానం చెప్పి రావాలి కదా.
అదేంటి గౌతమ్, నువ్వు చదువుకున్న వాడివి కదా, ఆంటీ అంటే పల్లెటూరు ఆవిడ కాబట్టి అలా మాట్లాడుతుంది. నువ్వు కూడా ఇలాంటి సెంటిమెంట్స్ అన్ని ఫాలో అవుతావా? అయినా రెస్పెక్ట్ అది ఇది అంటూ ఎందుకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? ఇందులో ఏముంది? నాకు టైర్డ్గా అనిపించింది, అందుకే లోపలికి వచ్చాను. ఓ, ఇంకా వదిలేసే గౌతమ్.
చూడు మంజుల, మా అమ్మ వాళ్ళు చాలా పెద్దవాళ్ళు. వాళ్ళకి పెళ్ళైన తర్వాత పదిహేను సంవత్సరాలకి నేను పుట్టాను. అందుకే నేనంటే వాళ్ళకి చాలా ప్రేమ. ప్లీజ్ వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకో. ఇలా ప్రతి విషయానికి అమ్మ వాళ్ళని డిసప్పాయింట్ చేయకూడదు కదా. వాళ్ళు అసలు పల్లెటూరు అమ్మాయిని చేసుకోమన్నారు. నేనే పట్టుపట్టి చదువుకున్న అమ్మాయి కావాలని నిన్ను పెళ్లి చేసుకున్నాను. నా డెసిషన్ రాంగ్ అని ప్రూవ్ చేయకు ప్లీజ్. కొంచెం పెద్దవాళ్ళతో కలిసిపోవడం నేర్చుకో మంజులా.
అరే, ఈరోజేదో అలసిపోయి అలా చేశాను గౌతమ్, నేను చెప్పాను కదా, వదిలేసేయ్. ఇలాంటి గొడవలు ఇప్పటి నుంచి స్టార్ట్ అయితే ఎలా? ఇంకా పెళ్ళయి పది రోజులు కూడా కావడం లేదు అని మంజుల అక్కడితో ఆ టాపిక్ కట్ చేస్తుంది. ఆ తర్వాత కొద్ది రోజులకి కాంతమ్మ ఒకరోజు ఉదయాన్నే, పెళ్ళయ్యి నెల రోజులవుతుంది, ఇన్ని రోజులు కొత్త కోడలని ఏ పని చేయడం లేదు అనుకున్నాను. ఉదయం తొమ్మిది గంటలవుతుంది, ఈ కోడలేంటి ఇంకా లేచి బయటికి రాలేదు, కనీసం లేచినట్టు కూడా అనిపించడం లేదు. సరే, ఒక్కసారి లోపలికి వెళ్ళి చూద్దాం. తనకి తల్లి లేదు కదా, ఇలాంటి పనులేవి రాకపోవచ్చు, నేనే నేర్పిద్దాం అనుకుంటుంది. చూస్తే అక్కడ మంజుల ఇంకా నిద్రపోతూ కనిపిస్తుంది. మంజుల, మంజుల లేమ్మా, టైం ఉదయం తొమ్మిది గంటలవుతుంది, ఏంటి ఇంతవరకు పడుకునే ఉన్నావా? అసలు ఏమైంది? ఆరోగ్యం ఏమన్నా బాగోలేదా? మంజుల, అమ్మా మంజుల అని చాలాసేపు పిలిస్తే ఇక్కడ చిన్నగా హా అన్న శబ్దం వినిపిస్తుంది.
అబ్బా, ఏంటంటీ ఇప్పుడేదో కొంపలు మునిగిపోతున్నట్టుగా మంజుల మంజుల అంటూ చెవి దగ్గర ఒక్కటే అరుస్తున్నారు. ఎందుకు నన్ను ఇంత పొద్దున్నే నిద్రలేపారు? నాకు చాలా అనీజీగా ఉంటుందంటీ, నాకు నిద్ర సరిపోవడం లేదు. అదేంటమ్మాయి, ఉదయం తొమ్మిది గంటలవుతుంటే పొద్దున్నే లేపారంటావు? అయినా వాడు ఆఫీస్కి వెళ్ళాడు కదా, అప్పుడు కూడా నువ్వు నిద్ర లేవలేదా? మరి వాడు టిఫిన్ ఏం పెట్టుకుని తిన్నాడమ్మా? నువ్వు లేచి వండుతావని నేనేం చేయలేదు కదా. పాపం ఏం మాట్లాడకుండా అలాగే వెళ్ళిపోయినట్టున్నాడే. ఆంటీ, నేను ఇంట్లో కోడలినా లేకపోతే పని మనిషినా? వంట గురించి నన్ను అడుగుతారేంటి? మా ఇంట్లో పని మనిషి ఉంటుంది, నాకు వంటలు అవి ఏమి రావాంటీ. ఎందుకు నన్ను ఇలా ఉదయాన్నే నిద్ర లేపి డిస్టర్బ్ చేస్తున్నారు? నేను ఉదయం పూట పది గంటల వరకు పడుకుంటాను, అంతవరకు నేను నిద్రే లేవను. మా ఇంట్లో నన్ను ఎవ్వరూ నిద్ర కూడా లేపరు. మరి ఇక్కడేమో మీరిలా. దయచేసి మీరు వంట పనులన్నిటికీ ఒక పని మనిషిని పెట్టుకోండి. నేనైతే ఇలాంటి పనులేమీ చేయను. అదంతా సరేలేమ్మా, పని మనిషి ఎందుకు? నేనున్నాను కదా, నేను అన్ని పనులు చేస్తాను. నువ్వు కూడా చిన్నగా ఒక్కొక్క పని నేర్చుకుందువు గాని. నీకు పనులు రాకపోయినా సరే నేను నేర్పిస్తాను కమ్మా, దగ్గరుండి నేర్పిస్తాను. మనిద్దరికీ పనా పాట. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇంట్లో ఖాళీగానే ఉంటాం కదా, నీకు అన్ని పనులు నేను నేర్పిస్తానులేమ్మా. లే, త్వరగా ఫ్రెష్ అయ్యిరా, నీకోసం కాఫీ పెడతాను. ఇలా అత్తగారు కోడలితో మంచిగా ప్రవర్తిస్తూ కోడలితో అన్ని పనులు చేయించుకుంటూ ఉంటుంది. కోడలికి కొత్త కొత్త పనులు కూడా నేర్పిస్తూ ఉంటుంది. ఇదంతా మంజులకి అస్సలు నచ్చదు. ఎందుకంటే కోడలిని కూతుర్లాగా చూసుకుంటుంది కాబట్టి, తన కొడుకు కాపురం చెడిపోకూడదు అని అనుకుంటుంది కాబట్టి.
ఒకరోజు గౌతమ్, అమ్మా నీకు మంజులతో చాలా ఇబ్బందిగా ఉంది కదా, తను వచ్చిన దగ్గర నుంచి నీకు అన్ని పనులు ఎక్కువైనట్టున్నాయి. కోడలిగా నీకు ఎలాంటి పనులు చేయకపోగా నీతో అన్ని పనులు చేయించుకుంటూ నిన్ను బాగా ఇబ్బంది పెడుతుంది. నేను ఎంత చెప్తున్నా తను మారడం లేదమ్మా, నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు.
అలా అని నీకు ఎవరు చెప్పారా? తను చిన్న చిన్నగా ఒక్కొక్క పని నేర్చుకుంటుంది. నాకేమన్నా పనులు కొత్త ఏంటి? తను నా విషయంలో బాగానే ఉంది. నువ్వు ఇంట్లో విషయాలేమీ పట్టించుకోకుండా ఆఫీస్లో పని చూసుకో. మంజుల నాతో బాగానే ఉంటుంది. అన్ని పనులు ఇప్పుడిప్పుడే నేర్చుకోవడం మొదలు పెడుతుంది. పనులన్నీ పూర్తిగా నేర్చుకున్న తర్వాత తానే అన్ని పనులు చేస్తుందిరా. నువ్వివేమీ ఆలోచించకు, మీరిద్దరూ సంతోషంగా ఉండండి చాలు అంటుంది. కానీ గౌతమ్కి తల్లి పడుతున్న బాధ తెలుసు. ముసలి వయసులో పని చేయలేకపోతుందని కూడా తెలుసు. మంజుల తన మాట వినదని కూడా తెలుసు గౌతమ్కి.
రోజు రోజుకి మంజుల ఆగడాలు ఎక్కువైపోతాయి. బద్ధకంగా ఉంటూ అత్తగారితో అన్ని పనులు చేయించుకుంటూ ఉంటుంది. ఇలా చేస్తే అలా కాదంటుంది, అలా చేస్తే ఇలా కాదంటుంది. ఇలా మంజుల ప్రవర్తనతో గౌతమ్ చాలా విసిగిపోతాడు. ఎందుకంటే తన తల్లి ఈ వయసులో కూడా కష్టపడుతుంది అని. ఒకరోజు మంజుల గార్డెన్లో నిలబడి రోజు రోజుకి అత్తగారు పని చెయ్యి పని చెయ్యి అని చాలా టార్చర్ చేస్తుంది. ఇంకా నా వల్ల కాదు, ఆయనతో చెప్పి ఎలాగైనా సరే వేరు కాపురం పెట్టించాలి. ఒక్కగానొక్క కొడుకు కాబట్టి ఇక్కడే వేరు కాపురం అయితే పెట్టించరు. ఆయన ఎలాగో పట్నంలో జాబ్ చేస్తున్నారు కాబట్టి నేను కూడా ఏదో ఒక జాబ్ చేస్తాను, ఇద్దరం కలిసి పట్నం వెళ్దామని చెప్పి ఆయన్ని పట్నం తీసుకుని వెళ్ళాలి అని అనుకుంటుంది మంజుల.
ఏమండి, మీతో ఒక విషయం చెప్పాలి. అదేంటంటే నేను కూడా బాగా చదువుకున్నాను. ఇలా ఇంట్లోనే ఉంటే నేను చదువుకున్న చదువంతా వేస్ట్ అయిపోతుంది కదా. అలాగే మన ఫ్యూచర్లో కొన్ని ప్లాన్స్ అంటూ ఉండాలి కదా. అందుకే నేను కూడా మీతో పాటు జాబ్ చేస్తాను, ఒక పాపో బాబో పుట్టే వరకు. తర్వాత ఎలాగో వాళ్ళని చూసుకోవడంలో టైం గడిచిపోతుందనుకోండి. మనం పట్నంలోనే ఒక ఇల్లు అద్దెకి తీసుకుని అక్కడే ఉంటూ ఇద్దరం జాబ్స్ చేసుకుందాం. నెల నెలా కొంత డబ్బు అత్తయ్య మావయ్యలకు పంపించామంటే వాళ్ళు సంతోషంగా ఉంటారు. మీరేమంటారండి అని అడుగుతుంది.
దానికి భర్త ఇలా అంటాడు, నువ్వు చెప్పిన ఆలోచన మంచిగానే ఉంది, కానీ దీని వెనుక ఏమర్థముందో అని మనసులో ఇలా అనుకుంటాడు. ఓ, నువ్విప్పుడు మా అమ్మ దగ్గర నుంచి దూరంగా వెళ్ళాలనుకుంటున్నావా? సరే, బంధాలు దగ్గరున్నప్పుడు ఎలా ఉంటాయో దూరంగా ఉన్నప్పుడు ఎలా ఉంటాయో నీకు తెలిసే వరకు వేరుగానే ఉందాం. ఎందుకంటే మా అమ్మ కష్టం సగమైనా తప్పించిన వాడిని అవుతాను కదా. సరే మంజుల, ఈ విషయాన్ని మా అమ్మా నాన్నతో మాట్లాడి నేను నీకు చెప్తాను.
కావాలంటే మీ అమ్మా నాన్నను కూడా మనతో పాటు పట్నం రమ్మని చెప్పండి. అంటే వాళ్ళకి ఎలాగూ ఈ పల్లెటూరు వదిలిపెట్టి రావడం ఇష్టం ఉండదనుకోండి, కానీ ఒంటరిగా ఉంచడం కరెక్ట్ కాదు కదా అని అన్ని మాటలు తనే చెప్తుంది.
గౌతమ్ కాంతమ్మ దగ్గరకు వెళ్ళి, అమ్మా, నీతో ఒక విషయం చెప్పాలమ్మా. మీ కోడలు పట్నంలో జాబ్ చేస్తాను అంటుంది. అక్కడే మనందరం కలిసి ఉందాము అంటుంది. నేనేమంటున్నానంటే ముందు మనిద్దరం వెళ్దాం, తర్వాత అమ్మా నాన్ని తీసుకుని వద్దామని. నువ్వేమంటావమ్మా? నీకు మీ కోడలు పట్నంలో ఉద్యోగం చేయడం, మేమక్కడ ఇల్లద్దెకి తీసుకుని ఉండడం, ఇవన్నీ నీకు ఇష్టమేనా అమ్మా?
అందులో తప్పే ఉంది నాయనా. రేపు మీకు పిల్ల పిల్లోడో పుడితే వాళ్ళ కోసం మీరు డబ్బు సంపాదించుకోవాలి కదా. అలాగే ఉండండి. మేమా మాకు పట్నం వాతావరణం అవి పడవలే నాయనా. మీరు వస్తూ ఉంటారు, మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ దగ్గరికి వస్తూ ఉంటాము. ఓపికన్న నాళ్ళు ఇక్కడుంటాం, తర్వాత ఎలాగో నీ దగ్గరే ఉండాలి కదా. పిల్లలు బాగుపడతానంటే ఏ తల్లైనా వద్దంటుందా చెప్పు. మీ ఇష్ట ప్రకారమే చేయండి నాయనా అని చెప్తుంది కాంతమ్మ. కానీ కాంతమ్మ మనసులో ఇలా అనుకుంటుంది, నాకు తెలుసు నాయనా, కోడలికి ఇక్కడ ఉండాలని లేదు, కోడలికి అసలు పల్లెటూరంటేనే ఇష్టం లేదు, అందుకే కోడలు ఇలా చెప్పింది. కానీ నువ్విక్కడే ఉండి తల్లికి భార్యకి మధ్యన నలిగిపోవడం కన్నా అక్కడే ఉండి సంతోషంగా ఉండాలని నేను కోరుకున్నాను. అందుకే మిమ్మల్ని సంతోషంగా వెళ్ళి రమ్మని చెప్పాను అని అనుకుంటుంది కాంతమ్మ. మంజుల అనుకున్నట్టుగానే పట్నంలో తనకు నచ్చినట్టు మంచి ఇల్లు చూసుకుని వేరు కాపురం పెడుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత పని మనిషిని పెట్టించుకొని హాయిగా కుర్చీలో కూర్చొని అన్ని పనులు చేయించుకుంటూ ఉంటుంది. గౌతమ్కి ఇంకా మంజులకి ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఇలా కొద్ది రోజులు గడిచిపోయాయి. కొన్నాళ్ళకి మంజులకి ఒక బాబు పుడతాడు. మంజుల బిడ్డ బాగోగులు కూడా చూసుకోకుండా ఎప్పుడూ బద్ధకంగా ఉంటూ ఉండేది. ఆ పని మనిషి వచ్చి బిడ్డను కూడా చూసుకుంటూ ఉంటుంది. ఒకరోజు మంజుల వాళ్ళింటికి పక్కింటి ఆవిడ వస్తుంది. ఏమంటి, నేను మీ పక్కింట్లో కొత్తగా అద్దెకు వచ్చాను, మిమ్మల్ని పలకరించి వెళ్దామని వచ్చాను. మీ పేరేంటో తెలుసుకోవచ్చా? ఎవరింటికైనా వచ్చేటప్పుడు కాలింగ్ బెల్ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని కొట్టి రావాలని తెలీదా? ఇలా లోపలికి దూసుకుని వచ్చేస్తారా? అయినా నేను మీతో మాట్లాడాలనుకోవడం లేదు, ఎలా వచ్చారో అలాగే వెళ్ళిపోండి. ఇంకొకసారి నా పర్మిషన్ లేకుండా ఇంట్లోకి రావద్దు అని గట్టిగా చెప్తుంది మంజుల. ఇలా మంజుల చాలా తలపొగరుగా ఉంటూ ఉంటుంది.
కొద్ది రోజుల్లో పండుగ ఉంది అనగా గౌతమ్ మంజుల దగ్గరికి వచ్చి, మంజుల, మనం పట్నం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు నువ్వు మన ఊరికి రాలేదు. ఈ పండక్కైనా నువ్వు వస్తున్నావా, లేక ఎప్పట్లాగే బాబుని నన్ను కలిసి మా ఊరు వెళ్ళిపోమంటావా? ఏంటి చెప్పు మంజుల, ఇప్పటికైనా నువ్వు వస్తావా రావా?
గౌతమ్, నాకు ఆ పల్లెటూరు నచ్చికే కదా మనమొచ్చి ఇక్కడుంటున్నాం, మళ్ళీ అక్కడికి రమ్మనంటావు. అక్కడ ఒక ఏసీ ఉండదు, ఏముండదు, నేను అక్కడ ఉండలేను గౌతమ్. అయినా మా ఊరు అంటావేంటి? మా ఊరు కూడా అదే కదా. కానీ చూడు, నాకు ఆ ఊరంటే అసలు ఇష్టమే ఉండదు. మీరు వెళ్ళండి. అమ్మా, నువ్వు కూడా రావచ్చు కదా, అందరం కలిసి అక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేసి రావచ్చు. నానమ్మ చేతి ఫుడ్ ఎంత బాగుంటుందో తెలుసా? మమ్మీ, నువ్వు చాలా మిస్ అవుతావు మమ్మీ.
చూడు రాము, నాకు అసలు నిన్ను పంపించడం కూడా ఇష్టం లేదురా. కాకపోతే ఇప్పటికే మీ నాన్న వాళ్ళ అమ్మ నాన్నకి మీ నాన్నని దూరం చేశాను అని అనుకుంటున్నాడు. ఇక నిన్ను కూడా పంపించలేదంటే ఇంకా ఎన్నంటాడో. అందుకే నిన్ను పంపిస్తున్నాను. ఆ పల్లెటూరి అలవాట్లు నువ్వు అస్సలు నేర్చుకోకు. నువ్వు పట్నంలో ఉంటున్నావు, నువ్వు సిటీలోనే ఉండాలి. అలా మాట్లాడుతూనే ఉంటుంది. ఇంకా గౌతమ్ తను ఎప్పుడు అంతే అని బాబుని తీసుకుని బయలుదేరి వస్తాడు. అలా తల్లి ముందుకు గౌతమ్ కొడుకుతో సహా వస్తాడు. వచ్చారా నాయనా, మీకోసం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను. బావున్నావా బాబు? బావున్నావా మనవడా? కోడలు ఈ సంవత్సరం కూడా పండక్కి రాలేదా అయ్యా? నానమ్మా, మమ్మీ రాకపోతే ఏంటి, నేనొచ్చాను కదా. నా కోసం ఏమేమి స్పెషల్స్ చేశావు? నాకు చాలా హంగ్రీగా ఉంది నానమ్మ. I mean నీకు ఇంగ్లీష్ రాదు కదా, నాకు ఆకలిగా ఉంది నానమ్మ, నాకు ముందు భోజనం పెట్టవా? అవునమ్మా, మంజుల గురించి నీకు తెలిసిందే కదా, తనే ఎప్పుడో బుద్ధి మారినప్పుడు వస్తుందిలే. నువ్వు నాకు ఆకలిగా ఉంది, మా ఇద్దరికి భోజనం పెట్టు. నీ చేతి వంట తిని ఎన్ని రోజులవుతుందో. ఆ హోటల్లో తిళ్ళు, ఆ పని మనిషి వండే వంటలు అస్సలు నచ్చటం లేదమ్మా అని తొందర పెట్టి భోజనాల దగ్గరికి వెళ్తారు. సరేనైనా, మీకోసం మీకు ఇష్టమైన వంటలన్నీ చేశాను. బాబు, నీకోసం నీకు ఇష్టమైన సున్నుండలు, జిలేబీలు, చేకోడీలు కూడా చేశాను. పదండి వెళ్ళి అందరం కలిసి భోజనం చేద్దాం.
అమ్మా, పండుగలు ఎందుకే రెండు నెలలకి మూడు నెలలకి ఒకసారి వస్తాయి? వారం వారం రావచ్చు కదా. పండగొస్తే నేను నీ దగ్గరికి వస్తాను. నేను నీ దగ్గరకు వస్తే నోటికి రుచికరమైన ఆహారం తింటాను. నిజంగా భోజనం చాలా బాగుందమ్మా. ఇంత రుచికరమైన భోజనం మేము ఎక్కడా తినలేదు. చూడు, బాబైతే ఎలా లొట్టలేసుకుంటూ తినేస్తున్నాడో. ఎంతైనా అమ్మ చేతి వంట బాగుంటుంది అని అందరూ సంతోషంగా భోంచేస్తారు.
అదే రోజు రాత్రి ఫోన్లో ఏదో కంగారుగా మాట్లాడుతూ ఉంటాడు గౌతమ్. వెంటనే తల్లితో, అమ్మా, అక్కడ మంజులాకి మంజులాకి యాక్సిడెంట్ అయిందంటమ్మా. తనకిప్పుడు చాలా గాయాలయ్యాయంట. తనిప్పుడు ఇంట్లో ఒంటరిగా ఉందంటమ్మా. నాకిప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదమ్మా అని చెప్తాడు తల్లికి. అంతమ్మ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, అలా మాట్లాడతావేంటి గౌతమ్, తనకి నేను లేనా? తనని వెళ్ళి అర్జెంటుగా ఇక్కడికి తీసుకునిరా. తనకు కావలసిన సేవలన్నీ నేను చేస్తాను. తన ఆరోగ్యం కుదుట పడే వరకు నా దగ్గరే ఉంటుంది. అదే నా కూతురైతే నేను ఈ సేవలన్నీ చేయనయ్యా. అమ్మాయిని వెంటనే తీసుకురాపో. పాపం దెబ్బలతో ఎంత బాధపడుతుందో ఏమో బిడ్డ. అలా కాంతమ్మ తన తల్లి మనసు చాటుకుంటుంది. అలా కోడలికి సేవలు చేస్తూ కోడలి ఆరోగ్యం కుదుట పడే వరకు పక్కనే ఉండి కోడల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది కాంతమ్మ.
అప్పుడే మంజులకు బుద్ధొస్తుంది. ఒకరోజు నన్ను క్షమించండి అత్తయ్య, నేను పెళ్ళైన దగ్గర నుంచి మిమ్మల్ని ఎప్పుడూ కష్టపెడుతూనే ఉంటాను. అత్తగారిగా మీకు ఏ రోజు గౌరవం ఇవ్వలేదు. వయసులో పెద్దవాళ్ళని కూడా మీకు ఏ రోజు సహాయం చేయలేదు. మీకు ఆరోగ్యం బాగోలేనప్పుడు కూడా మీతోనే సేవలు చేయించుకున్నాను. ఇప్పుడు నేను ఈ పరిస్థితిలో ఉంటే మీరు నన్ను కన్న కూతురులాగా చూసుకున్నారు. నేనేం కోల్పోయానో నాకిప్పుడు తెలిసిందత్తయ్య. పట్నం పట్నం అని చెప్పి ప్రేమలు, అభిమానాలు, ఆప్యాయతలు ఉన్న అత్తగారిని కోల్పోయానని. ఇక నుంచి నేను ఎక్కడికి వెళ్ళనత్తయ్య, మీ దగ్గరే ఉంటాను. నాకు బుద్ధొచ్చింది, నన్ను క్షమించండి. ఆపుకోళ్ళ, ఎందుకంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? నువ్వు నా కూతురివే, కూతురిలాగా ఏంటి? నీకోసం నేను ఏదైనా చేస్తానమ్మా. నీకు పల్లెటూరులో ఉండాలన్న ఇష్టం లేదని నాకు ముందే తెలుసు. అందుకే గౌతమ్ అడిగిన వెంటనే వేరు కాపురం పెట్టమని నేనే పంపించాను. తల్లి ఎప్పుడైనా బిడ్డ సంతోషమే కోరుకుంటుంది కదమ్మా. నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు. నువ్వు ఇక్కడ సంతోషంగా ఉంటాను అంటున్నావు. నాకు అదే చాలు. నాకు కుటుంబం అంతా కలిసి ఉంటే చూడాలని ఆశమ్మా. అందరికీ నమస్కారం. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికరమైన కథతో మళ్ళీ కలుద్దాం. ఈ కథలోని నీతి ఏంటంటే, అయిన వాళ్ళనే వాళ్ళు ఎలా ఉంటారు అనేది మనం ఆపదలో ఉన్నప్పుడే తెలుస్తుంది. అందుకే పెద్దవారిని గౌరవించాలి. ఈ కథలోని పాత్రలు, ప్రదేశాలు, పేర్లు ఎవరిని ఉద్దేశించినవి కావు, కేవలం కల్పితాలు మాత్రమే. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే, ఈ స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, అలాగే వీడియోస్ని షేర్ చేసి ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.